Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ కశ్మీర్లో చరిత్ర సృష్టించారు. శ్రీనగర్ చేరుకున్న ప్రధాని ట్విట్టర్లో కొన్ని ఫోటోలను పోస్ట్ చేశారు. అక్కడ ఎత్తైన పర్వతంపై కొలువై ఉన్న శంకరాచార్య ఆలయాన్ని దర్శించుకున్నట్లు ట్విట్టర్లో తెలియజేశారు. ఈ పర్వతం ఇంతకుముందు తక్కటే సులేమాన్ అని పిలువబడేది. ఈ వీడియోలో మీరు ఆశ్చర్యపడే విషయాలు ఉన్నాయి కనుక వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీ శంకరాచార్య దేవాలయం శ్రీనగర్కు 5 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. కశ్మీరీ పండితులకు ఇదొక పవిత్ర క్షేత్రం. కానీ కొన్ని దశాబ్దాల పాటు ఈ దేవాలయంలో టెర్రరిస్టుల కారణంగా అక్కడ పూజలు చేయడం లేదు. వెళ్ళడానికి కూడా వీలుండేది కాదు. అక్కడకు వెళ్ళిన వాళ్లను చంపేసేవారు కూడా. సులేమాన్ అనే వ్యక్తి కొన్ని దశాబ్దాల క్రింద ఈ పర్వతాన్ని ఆక్రమించి అతని పేరు పెట్టుకున్నాడు. ఇది పాకిస్తానీల చేతిలో ఉండేది. అందుకే హిందువులు ఇక్కడకు వెళ్లకుండా అడ్డుకునేవారు. 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసి కశ్మీర్ను భారత అంతర్భాగంగా చేయడంతో పాకిస్తానీ టెర్రరిస్టులు వెనుతిరిగారు. 35 సంవత్సరాల తర్వాత 2020లో శ్రీనగర్లోని ఈ పర్వతంపై ఉన్న మందిరంలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇది నిజమైన స్వతంత్రం అంటూ బీజేపీ నాయకుడు కపిల్ మిశ్రా ట్విట్టర్లో పేర్కొన్నారు. శివరాత్రికి ఒకరోజు ముందే ఇప్పుడు ప్రధాని మోదీ అక్కడకు చేరుకుని దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఈసారి ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు అని అధికారులు తెలిపారు. ఇది పాకిస్తాన్కు గుణపాఠం అంటూ జనాలు అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త వీడియోలన్నీ నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.